చారి ఊరు వెళ్ళాడు సార్, లేకపోతే వచ్చేవాడు. చారి ఊరు వెళ్ళాడు.
జై భీమ్. నా పేరు జై భీమ్ నాగేశ్వరరావు. ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. tdp నాయకుడు చంద్రబాబు దక్షిణ భారతదేశంలోని తొలిసారిగా ఒక పిరికి పంద వేషం వేసి నన్ను కూడా అరెస్ట్ చేస్తారేమో అనేటువంటి భయపడి తను చేసిన స్కాములు, నియంత్రిత శక్తులు అనేటువంటి ఒక పక్క వస్తున్నాయి. ఎలక్టరల్ బాండ్స్ రూపంలో మోడీ నీచత్వం, అతి నీచంగా బ్లాక్మెయిల్ రాజకీయాలు, దందా రాజకీయాలు చేసి కోట్లాది రూపాయల్ని వసూలు చేసుకున్నాడు అనేటువంటి దాంతో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుతో అనేకమైన విషయాలు బయటకు వచ్చి ఆయన వాళ్ళ కొడుకు లోకేష్ కోసం మొత్తం తెలుగుదేశం కేడర్ని, తెలుగుదేశం నాయకుల్ని అందరినీ కూడా అవమానానికి లోన్ చేశాడు. బీజేపీ తోడేల్ని మెడ మీద ఎత్తుకుని వచ్చి ఈ రాష్ట్రంలో ముస్లింల ఓట్లు కానీ, క్రిస్టియన్ల ఓట్లు కానీ, దళితుల ఓట్లు కానీ నాకు అవసరం లేదని ఓపెన్గా ప్రకటించినటువంటి వ్యక్తి, ఈ పొత్తు ద్వారా ప్రకటించినటువంటి వ్యక్తి చంద్రబాబు. అందుకోసమని చంద్రబాబుని, అదేవిధంగా దానికి ఒత్తాసు పలుకుతున్నటువంటి పవన్ కళ్యాణ్ని, బీజేపీని ఓడించడం అనేటువంటిది మా కర్తవ్యం. అందరికీ ఈ సందర్భంగా మేము పిలుపునిచ్చేది ఏంటంటే, ప్రజాస్వామిక శక్తుల్ని గెలిపించండి, నియంతృత్వ శక్తుల్ని ఓడించాలి. మోడీ నాయకత్వం వహిస్తున్నటువంటిది, చంద్రబాబు నాయకత్వం వహిస్తున్నటువంటి ఈ పార్టీల్ని ఓడించాలని ఈ సందర్భంగా ప్రజలకు పిలుపునిస్తున్నాం. జై భీమ్, జై భారత్.
నేను చెప్పదలుచుకుంది ఒకటే, జగన్మోహన్ రెడ్డి ఎవరోటితో గెలిచినంటే బహుజన ఓట్లతో గెలిచి ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినప్పటికీ భూ కబ్జాది కానీ అలాగే దళితులపైన నిత్యం ప్రతినిత్యం దాడులు చేస్తూ ఉన్నాడు. ఆ దాడులు అరికట్టడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని కూడా ఇండిపెండెంట్ లేబర్ పార్టీగా మేము అభిప్రాయపడుతున్నాను. నా పేరు Dasa Sundaram, independent labour party రాష్ట్ర అధ్యక్షుడు. అందులో భాగంగానే ఈరోజు నేను ఒక్కటే అడుగుతున్నా జ జగన్మోహన్ రెడ్డిని, నువ్వు ఖచ్చితంగా ప్రకటించాలి.
ఈ దేశంలో బీజేపీకి మాకు ఎలాంటి సంబంధం లేదని, అలానే ఈ దేశంలో ప్రజాస్వామ్య శక్తులైనటువంటి వాళ్ళని కలుపుకుని పోతాను కూడా పోతానని కూడా మీరు చెప్పాల్సిన అవసరం ఉంది, ప్రజలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో ప్రవేశపెడుతున్నటువంటి సిఏఏ అనేటువంటి ఒక నిరంకుశ చట్టం తీసుకొచ్చి ముస్లింలు వేరు చేసి ఆ విధంగా ప్రజల మధ్య ప్రజల్ని చిచ్చులు పెట్టేటువంటి బీజేపీ తప్పుడు విధానాల్ని, మతోన్మాద విధానాల్ని ఖచ్చితంగా ఇండిపెండెంట్ లేబర్ పార్టీ మరియు బహుజన పార్టీల జేఏసీ తీవ్రంగా ఖండిస్తుంది. రానున్న ఎన్నికలో ముందు మిత్రులు చెప్పినట్టు పరిస్థితి ఉంది. ఈరోజు కోటి ఉద్యోగాలు ఇస్తున్నాడు జ మన నరేంద్ర మోడీ. ఒక్క కోటి ఉద్యోగాలు కాదు, ఒక్క ఓటుకు ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వకుండా ఆ విధంగా మోసం చేశాడు. మొన్న బాండ్లు, ఎలక్ట్రానిక్ బాండ్ల పేరుతోటి వేలాది కోట్ల రూపాయలు అక్రమ దందా చేసి ఆ విధంగా ప్రజాస్వామ్యయుతంగా గెలి గెలుపొందినటువంటి పార్టీల్ని, ప్రభుత్వాల్ని ఆ డబ్బుతోటి ఆ ఎమ్మెల్యేలని, ఎంపీలను కొని ఆ విధంగా బీజేపీ విస్తరిస్తూ ఉంది. ఇది గమనించలేకపోతున్నారు. నేను ఒక్కడే చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి కానీ మన చంద్రబాబు నాయుడు కానీ ఖచ్చితంగా అది తిమింగలం మిమ్మల్ని కూడా రానున్న కాలంలో మింగుద్ది, జాగ్రత్తగా ఉండాలని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ప్రజాతంత్రవాదులు అలాగే ఇతర ఇతర కలిసి వచ్చే శక్తులు కూడా కలుపుకొని మేము ఖచ్చితంగా ఈ జిల్లాలో అన్ని అన్ని స్థానాలకు పోటీ చేస్తాం. ఈ పోటీ చేసే క్రమంలో బహుజన పార్టీ జేఏసీని గెలిపిస్తే పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ బీజేపీ యొక్క విధానాల్ని తీవ్రంగా ఖండిస్తాం, ప్రతిఘటిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.
మిత్రులారా, ఈరోజు బహుజన పార్టీల జేఏసీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం జరపడం జరుగుతుంది. అలాగే ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, మేము కూడా రాబోయే ఎన్నికల్లో గట్టి పోటీ ఇవ్వదలుచుకున్నాం. అలాగే కొన్ని స్థానాల్లో కూడా మేము మా అభ్యర్థులను నిలబెట్టబోతున్నామని పత్రిక ముఖంగా, మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాం. మిత్రులారా, ఈరోజు రాజకీయాలు ఎవరికి అంతుబట్టకుండా పోయినాయి. ఒకవైపు చంద్రబాబు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కూడా కానివ్వండి, లేదా బీజేపీ కానివ్వండి, లేదా వైసీపీ కానివ్వండి, ఎవరు కూడా రాష్ట్ర భవిష్యత్తు కానీ ఇటు కేంద్ర భవిష్యత్తు కానీ ఈ కేంద్రం చేస్తున్న చట్టాలు ఎంత ప్రమాదకరమైనవి అని ఊహించకుండా ఒకళ్ళకొకళ్ళు పొత్తులు చేసుకుంటూ వాళ్ళు వాళ్ళ కేసులు మాఫీ చేసుకోవడానికి, వాళ్ళ మీద IT, ED దాడులు జరగకుండా చూసుకోవడానికి ఈ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టేశారు. ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఇటువంటి చర్యలను ప్రజలు గమనిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా ఓడిస్తారని నేను ప్రతి ఓటర్ని కూడా మనవి చేసుకుంటున్నాను. అలాగే మన ఒంగోలులో మన ఒంగోలు, కొండేపి, సంతనూతలపాడు, ఎర్రగొండపాలెం, కనిగిరిలలో మన ఎమ్మెల్యే అభ్యర్థులను ప్రకటించబోతున్నాం. అలాగే ఒంగోలుకు ఒక ఎంపీ సీటు కూడా ఒక అభ్యర్థిని నిలబెట్టబోతున్నాం.
సోదరులారా, ఈరోజు యూసీసీ దేశవ్యాప్తంగా చాలా ఆందోళన చెందుతున్నారు. ఒకే సామాజిక వర్గానికి కూడా వాళ్ళు చాలా ఆందోళన చెందుతుంటే మరి ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు గారు దీనికి ఎందుకు ఖండించడం లేదు? మరి పవన్ కళ్యాణ్ గారు వేల పుస్తకాలు చదివానన్నారు. నేను దేశం కోసం, రాష్ట్రం కోసం, భవిష్యత్తు కోసం రక్తం ధారపోస్తున్నానని ఆవేశంతో ప్రసంగిస్తూ ఉంటారు. మరి ఎందుకు ఖండించలేదు? మన పక్క రాష్ట్రాలైనటువంటి కర్ణాటక కానివ్వండి, కేరళ కానివ్వండి, చెన్నై కానివ్వండి, వాళ్ళు ఘంటాపథంగా ముఖాముఖిగా మోడీకి ఎదుర్కొని మేము మా రాష్ట్రాల్లో సిఏఏను అమలు చెయ్యబోము అని అంత కరాఖండిగా చెప్పినప్పుడు మీరేమైనారు? మీరు నాయకులు కాదా? మీరు పాలకులు కాదా? మీరు ప్రతిపక్ష నాయకులు కాదా? రేపు ఏ ముఖం పెట్టుకుని మీరు ప్రజల దగ్గరకు వస్తారని నేను ప్రశ్నిస్తున్నాను. సోదరులారా, మనమంతా భవిష్యత్తు కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం మతోన్మాద పార్టీలను ఓడించాలి, మద్దతు తెలిపే పార్టీలను ఓడించాలి. అలాగే అందరూ ఇండియాకు మద్దతు తెలపాలని తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.